క్రేప్ దాంట్లోనే మనకు క్రేప్ జార్జెట్ దాంట్లోనే కలర్ చూసేసేయండి. ఎంత బాగున్నాయి కదా. రెడ్ కలర్, ఇందాక పింక్ కలర్ చూసేసాం కదా. ఇదిగోండి, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది అండి, బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది అన్నిటికీ. ఈ విధంగా చూసేసేయండి. మంచి black colour, just 899 free shipping. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే ఏదానికి అదే అదే హైలైట్ అండి. క్రేప్ దాంట్లోనే జార్జెట్, క్రేప్ జార్జెట్లో క్రష్ వచ్చింది, లైట్గా క్రష్ కూడా వచ్చేసిందండి. వావ్. నెక్స్ట్ అండి ఆరెంజ్, మనకు మంచి ఫ్యాన్సీ దాంట్లో ఈ ఆరెంజ్ కాంబినేషన్లో కూడా బాగా సేల్ అయిన శారీస్ అండి. ఒకసారి అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కూడా మనకు మంచిగా సేల్ అవుతున్న శారీస్ అండి ఆరెంజ్ కలర్లో. ఇదిగోండి, ఫ్యాన్సీ దాంట్లో ఆరెంజ్ మనకి పింక్ వచ్చేసింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీనాకారి బ్లౌజ్తోనైతే ఈ విధంగా వచ్చేసింది. మీకు ఇది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఏ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకు 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, pink with orange colour combination. One more అండి, పింక్ స్కై బ్లూ వచ్చేసింది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా. ఓకే, ఇది వచ్చేసి మనకు వైన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదిగోండి, మంచి చెక్స్ డిజైన్తో అయితే శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనము ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఈ బార్డర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇది శారీ చూద్దాము. వావ్, శారీ అయితే అసలు కట్టుకుంటే ఫీల్ వేరండి. అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకు చాలా స్మూత్గా లైట్ వెయిట్ ఉందండి. శారీ వచ్చేసి ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఈ విధంగా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లే చేసుకోండి. ఇందులో మనకి ఆరెంజ్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో 2 వచ్చేసాయండి. స్మాల్ బార్డర్, ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంది కదా. ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇదిగోండి, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి ఏది నచ్చినా కూడా. ఇది వచ్చేసి మనకి చందేరి సిల్క్ దాంట్లాగా వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ సింగిల్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి 799 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. సింగిలే ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వావ్, వైట్ కలర్ అండి, విత్ మనకి జిమ్మిచ్చే ఫ్యాబ్రిక్ లాగే ఉంటుంది. ఇంకా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మంచి బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఈ ఫ్లవర్స్ వచ్చేసాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. ఎంత బాగుంది కదా. ఇది వచ్చేసి మనకు 1750 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. రెడ్ ఈ వైట్ కలర్లో 2 కలర్ కాంబినేషన్ ఉందండి. ఇంకొకటి కూడా ఉంది. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎంత బాగుంది కదా వైట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో. నేనైతే లైవ్లో మొత్తం చూపిస్తానండి. ఇప్పుడైతే జస్ట్ ఇలా చూపించేస్తాను. ఇదిగోండి వైట్ కలర్లో ఇది కూడా చూసేసేయండి. 1750 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇదిగోండి దీనికి వచ్చేసి ఇలా వచ్చేసింది కదా, మంచి స్టోన్స్ వర్క్ అలాగే థ్రెడ్ వర్క్, ఫినిషింగ్ అయితే ఎంత ఎక్సలెంట్గా వచ్చిందండి. అసలు చూస్తే అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వచ్చేసి మనకు 1750 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసి తీసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఇదిగోండి ఇవి వచ్చేసి మనకు 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఒక్కసారి అయితే చూసేద్దాము. నువ్వు వెళ్ళి మాదేవి ఏం అడుగుతున్నట్టుంది. ఇదిగోండి మంచి రామా గ్రీన్కి డోలా సిల్క్లోనే ఉందండి. ఇది వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఒక 2 minutes అగా అయిపోయింది. ఇదిగోండి ఇదిగో పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇక రెడ్ కలర్ కాంబినేషన్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే బాగుంది కదా, ఎక్సలెంట్గా. మీకు ఇందులో ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇదిగోండి ఇందాక చూపించిన రెడ్ పింక్ కలర్లో వచ్చేసాయని చెప్పాను కదా, ఇవేనండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. రేపటి లైవ్కి అయితే వచ్చేసేయండి. ఇదిగోండి ఆరెంజ్, ఇందులో అయితే సింగిల్ పీసే దొరికిందండి, స్టాక్ కూడా లేకుండా. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇదే ఏది కావాలనుకున్నా వాట్సాప్ అయితే వచ్చేసేయండి. అలాగే మనకి క్రీమ్ కలర్లో వచ్చేసిందండి. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇది బార్డర్ కలర్లో వచ్చేసింది. ఇదిగో ఈ విధంగా వచ్చేసింది. క్రీమ్ కలర్కి కట్ వర్క్ వచ్చేసింది. శారీ అన్నీ కూడా మీరు లైవ్కి వచ్చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వాట్సాప్లో నేను శారీ మొత్తం పిక్ పెట్టేస్తాను. ఓకేనండి, thank you so much, bye bye.